చర్చిలో ఘనంగా పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. నిజంగా సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకున్నారు అని అంటే అందరికీ షాకింగ్ అనే చెప్పాలి. ఎందుకు అనంటే దాదాపు పది సంవత్సరాల నుంచి మరి సోషల్ మీడియా వేదికగా ఎన్నో పుకార్లు ఎదుర్కొంటున్న ఈ జంట ఇప్పటి వరకు కూడా పెళ్లి చేసుకోలేదు. అయితే ఎవరిపైన ఎలాంటి రూమర్స్ వచ్చినా కూడా వెంటనే రియాక్ట్ అవుతారు. కానీ వీరు మాత్రం ఎలాంటి రియాక్ట్ అవ్వరు. మాకు సంబంధించి అంటే చెప్పుకుంటే చెప్పుకొని అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు సుధీర్ రష్మిలు. ఈ నేపథ్యంలోనే సుధీర్ రష్మిలు కూడా ప్రేమించుకుంటున్నారనే వార్త ఈ మధ్యలో ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అంటే దానికి సంబంధించి చాలామంది కామెంట్స్ పెట్టుకొస్తున్నారు. ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఇన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు, ప్రేమించుకుంటున్నారు, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటారు అని చెప్పి ఫ్యాన్స్ కానీ అటు ప్రేక్షకులు కానీ సుధీర్ రష్మిలని ఎంతగానో తీవ్రంగా కామెంట్స్ చేశారట. ఇక ఈ నేపథ్యంలోనే సుధీర్ మరి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మరి ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళి క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నారట. ఇక ఈ విషయం తెలుసుకున్న మంత్రి రోజా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఇలా చేశాడేంటి సుధీర్, ఇలా చేయడు కదా, తన క్యారెక్టర్ ఇది కాదు కదా, అందరితో సరదాగా ఉండే సుధీర్ పెళ్లి చేసుకునే టైంలో మేమెవ్వరం గుర్తుకు రాలేదా, ఎందుకు మాకు చెప్పలేదు అని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉన్నారట మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి.